Welcome to Rachan Ravindra vlogs. మేము ఈరోజు Delhi లో కొన్ని ప్లేసెస్ చూడడానికని వెళ్తున్నాం. నాతో పాటు మీకు కూడా చూపిస్తాను రండి. ఆల్రెడీ మీకు చెప్పే ఉంటాను లాస్ట్ వీడియోలో Delhi లో 10 అవర్స్ వెయిటింగ్ లిస్ట్ వచ్చిందని చెప్పి. ఇక్కడ ఎంసీఓలో లగేజ్ అంతా పెట్టేసి కాసేపు ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక ప్లేసెస్ చూడడానికి అని చెప్పి బయటికి వెళ్ళిపోయినాం. స్టేషన్ నుండి బయటికి రాగానే చాలా ట్యాక్సీలు ఉంటాయి. డ్రైవర్లు కూడా మన ఎంబట పడతారు, ఎక్కడికి వెళ్ళాలి, ఏ ప్యాకేజ్ కావాలని చాలా టెన్షన్ పెడతారు. కానీ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఏముండదు, కానీ కేర్ఫుల్గా మాట్లాడుకోవాలి. చాలా scam ఉంటుంది. మాకు 10 అవర్స్ వెయిటింగ్ లిస్ట్ వచ్చింది కాబట్టి 5 ప్లేసెస్ మేము సెలెక్ట్ చేసుకున్నాం. 5 ప్లేస్లలోకి వెళ్ళి మళ్ళీ ఒక ప్లేస్ క్యాన్సిల్ చేసినాం. అది ఎందుకో మీకే లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మాకు మొత్తం ప్యాకేజ్కి ఎంత మనీ అయిందో అది కూడా చెప్పేస్తాను నేను. నేను Delhi కి రావడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడైనా మేము జమ్మూ నుండి తెలంగాణకి డైరెక్ట్ ట్రైన్లో వెళ్ళిపోయే వాళ్ళం, కానీ ఈసారి ట్రైన్లన్నీ క్యాన్సిల్ అవడం అందుకోసం అని చెప్పేసి జమ్మూ నుండి delhi, delhi నుంచి తెలంగాణకి వెళ్ళాల్సి వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని స్టేషన్ నుండి రెడ్ ఫోర్ట్ ఏరియాకి తీసుకెళ్ళారు. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేము. ఇక్కడ సైడ్కి ఒకటి టిఫిన్ సెంటర్ ఉంటే బ్రేక్ఫాస్ట్ చేసేసినాం. ఇక్కడ నుండి ఆపోజిట్లో ఉంది చూడండి, అక్కడి నుంచి లోపలికి ఒక 2 కిలోమీటర్స్ నడిచి వెళ్ళాలి. ట్యాక్సీలు ఏమీ అలో చేయడం లేదు, అన్ని ఇక్కడనే స్టాప్ చేసేస్తున్నారు. మేము ఇడ్లీ దోశ టిఫిన్ కోసం చాలా వెతికినాము, కానీ అసలు ఎక్కడ కూడా దొరకలేదు. మళ్ళీ అదే చోలా బటర్ తినాల్సి వచ్చింది. ఇక్కడ నుండి ఒక 1 కిలోమీటర్ నడిచి వెళ్తే రెడ్ ఫోర్ట్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఆపోజిట్లో ఉంది చూడండి టికెట్ కౌంటర్. అది నాకు తెలిసి అయితే అక్కడ టికెట్స్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇది నా సజెషన్, ఎందుకంటే అసలు టికెట్స్ ఎవ్వరు కూడా చెక్ చేస్తలేరు. ఈ టికెట్ కౌంటర్ నుండి ఇంకొక 1 కిలోమీటర్ నడిచి వెళ్తే మనకి ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది చూడండి, మళ్ళీ అక్కడికి రీచ్ అయిపోతాం మనం. మనకి లోపల ట్యాక్సీ కూడా అవైలబుల్ ఉంటుంది, వెళ్ళాలనుకున్న వాళ్ళు ట్యాక్సీలో కూడా వెళ్ళిపోవచ్చు. కానీ మేము నడిచి వెళ్దామని వెళ్ళిపోయినాము. చాలా మంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో కలిసి వెళ్ళిపోయినాం మేము. మనకి చూసే ఓపిక ఉండాలి కానీ ఎంత ప్లేస్ ఉందంటే అసలు మనకి టైం కూడా సరిపోదు. ఇక్కడ గ్రీన్ గ్రీన్ కనిపిస్తుంది చూడండి, ఇందులో వాటర్ ఉండి అందులో మొసళ్ళు వదిలే వాళ్ళంట, గోడ ఎక్కనివ్వకుండా పైనుండి వేడి వేడి ఆయిల్ పోసే వాళ్ళంట. అప్పట్లోనే ఎంత టెక్నాలజీ చూడండి, ఒక్కొక్క రాయి ఎంత ఉంది అంటే మనకి ఇప్పుడు ఇట్లాంటి రాయిలు చూద్దామన్నా కూడా దొరకాయి ఇట్లాంటి ప్లేస్లో తప్ప. నడిచి నడిచి చాలా అలసిపోయినాం. పిల్లలకు కూడా కాళ్ళు నొప్పులు వస్తున్నాయని కాసేపు బావ కాసేపు నేను కాసేపు ఇద్దరిని ఎత్తుకుంటా దించడం, ఇక వాళ్ళని పరిగెత్తడము సరిపోయింది. ఎంత దూరం నడిచినా అసలు రీచ్ అవ్వాలనుకున్న ప్లేస్కి అసలు రీచ్ అవ్వలేకపోతున్నాము. నాకు మా బావ వల్ల స్పీడ్గా నడవడం అలవాటు అయిపోయింది, కానీ మా బాబుకి మాత్రము వెనకాల వెనకాల వెళ్ళిపోవడం వాడు.
ఫైనల్గా మన ప్లేస్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడే మన ఫ్లాగ్ హోస్టింగ్ జరిగేది. ఇక్కడ నుండి ఇంకా ముందుకెళ్ళే అంత ప్లేస్ కూడా ఉంది, కానీ మాకు అంత ఓపిక, నడిచే అంత ఓపిక లేదు. ఇక్కడనే ఆగిపోయినాం.
దిగుదాం.
ఇక ఇక్కడనే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయించుకొని, ఇక్కడ చాలా మంది కెమెరామ్యాన్స్ కూడా ఉన్నారు, మనల్ని ఫొటోస్ కూడా తీసిస్తారు. కానీ ఫోన్లో కాపీ చేయడం లేదు, కానీ ప్రింట్అవుట్ చేసి ఇస్తారని చెప్పేసిర్రు. ఈచ్ ఫోటోకి 30 రూపీస్ ఛార్జ్ చేసిర్రు. మళ్ళీ ఇక్కడ నుంచి డైరెక్ట్గా మమ్మల్ని రాజ్ఘాట్కి తీసుకెళ్తా అని చెప్పారు. ఇక్కడ నుంచి రాజ్ఘాట్ ఒక 1 అవర్ పట్టింది అంతే మాకు. ఈ ట్యాక్సీ డ్రైవర్ చాలా మంచోడు అనుకుంటా, చాలా ఓపిక ఉంది, చాలా ప్లేసెస్ చూపించిండు. చూపించడం కాకుండా ఎక్స్ప్లెయిన్ కూడా చేసేసిండు మాకు. ఇక్కడ రాజ్ఘాట్కి అయితే చేరుకున్నాము. లోపలికి వెళ్ళేద్దాం రండి. ఇక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంది చూడండి, అసలు రష్ లేదు, ఏం లేదు. ఈవినింగ్ టైంలో మాత్రం చాలా మంది వస్తారట ఇక్కడ స్పెండ్ చేయడానికి.
రాజ్ఘాట్ అక్కడ పైనుంచి వెళ్ళాలి కావచ్చు కదా మళ్ళీ. అటంతా వెళ్ళొచ్చు, అక్కడ నుంచి అటు తిరగాలనుకుంటే పాత్వేస్ బాగుంది కదా.
మేము ఫస్ట్ రాజ్ఘాట్ పైనుండి వెళ్ళాలి కావచ్చు అనుకుని పైనుంచి వెళ్ళినాము. కానీ పైకి వెళ్ళిన తర్వాత చూస్తే కింది పైనుండి కాదు, ఇక్కడ కింది నుండి వెళ్తే మనం రాజ్ఘాట్ లోపలికి చేరుకుంటాం. పైనుంచి వ్యూ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. మళ్ళీ రిటర్న్గా కిందికి వచ్చేసి మళ్ళీ లోపల నుంచి వెళ్ళిపోయినాం. కానీ లోపల మాత్రము మనకి చెప్పులు కానీ షూలు కానీ ఏవి అలో చేయడం లేదు. సాక్స్ ఉంటే సాక్స్ పైనే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మన వాళ్ళకన్నా ఫారినర్స్ చాలా మంది ఉన్నారు లోపల. మనకి ఎక్కడ కూడా ఎంట్రీ ఫీజు అనేది ఏముండదు. రెడ్ ఫోర్ట్ ఏరియాలో కూడా ఎంట్రీ ఫీజు తీసుకుంటున్నారు, కానీ అసలు అది కూడా అవసరం లేదు. అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంట్రీ ఫీజు అనేది అవసరం లేదు. నాకు ఇదొక్కటి అర్థం కాలేదు, ఇక్కడ గాంధీ తాత సమాధి దగ్గర పూలు ఎప్పుడు చేంజ్ చేస్తూనే ఉంటారా? చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇక్కడ ఫ్లవర్స్. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇండియా గేట్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చాలా మధ్య మధ్యలో ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇండియా గేట్ దగ్గర మేము ఎట్లా మోసపోయినామని అంటే, మనకి ఇక్కడ లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడే చాలా మంది కెమెరామ్యాన్స్ ఉంటారు. కానీ ఎంట్రీలో మేము కొంచెం ఫొటోస్ తొందరగా దిగితే వెళ్ళిపోవచ్చు కదా అని ఆలోచనలో ఇక్కడనే ఎంట్రీలోనే కొన్ని ఫొటోస్ తీయించుకున్నాం మా పిల్లలే. కానీ ఇంకా లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఈచ్ ఫోటో 10 రూపీస్ అన్నారు. కానీ ఎంట్రీలో ఈచ్ ఫోటో 30 రూపీస్కి మాకు కాపీ చేసి ఇచ్చారు. అది కూడా ప్రింట్అవుట్ కాదు, ఫోన్లోనే కాపీ చేసి ఇచ్చేసారు. మేము ఇక లోపలికి వచ్చేటప్పుడు అనుకున్నాం, అయ్యో ఇంత లోపలికి వచ్చి అసలు ఒకసారి చెక్ చేసుకునేది ఉండే అని అనిపించింది మాకు. మీలో ఎవరైనా ఢిల్లీలో వెళ్ళి ఇండియా గేట్ దగ్గర చూడాలని అనుకుంటే ఇట్లాంటి సిచ్యువేషన్ మాత్రం తెచ్చుకోకండి.
సరోజిని మార్కెట్.
ఇక్కడ నుంచి మేము సరోజిని మార్కెట్కి అయితే వచ్చేసినాం. నేను ఫస్ట్లో చెప్పినా కదా 2 ప్లేసెస్ క్యాన్సిల్ చేసినాం అని చెప్పేసి, అది ఈ సరోజిని మార్కెట్ చూడడానికి అని చెప్పి 2 ప్లేసెస్ క్యాన్సిల్ చేసినాం. కొన్ని మా ఫ్యామిలీకి కొన్ని ఐటమ్స్ తీసుకెళ్ళాలని చెప్పి వచ్చేసిన. స్వెటర్స్, కొన్ని డ్రెస్సెస్ అన్నీ అమ్మాయిలకే తీసుకున్నా, అబ్బాయిలకి ఏం కూడా తీసుకోలే. మా బాబుతో సహా అబ్బాయిలకు ఏ వస్తువు కూడా తీసుకోలేదు ఇక్కడ. కానీ అబ్బాయిలే అంత బాగేం లేరు, కానీ అమ్మాయిల మాత్రం చాలా సూపర్ ఉన్నాయి. బ్యాగ్ అయితే నింపుకొని వెళ్ళేసిన. ఈ బ్యాగ్ కూడా ఈ మార్కెట్లోనే తీసేసుకున్నా. ఇక్కడితో నా షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి డైరెక్ట్ మా స్టేషన్కి అయితే వెళ్ళిపోవాలి. మధ్య మధ్యలో ఇంకేమన్నా ప్లేసెస్ ఉంటే అవి కూడా చూపించిండు తను మాకు. ఇక్కడ నుండి కనిపిస్తుంది చూడండి, అక్కడ ఇదే మన Delhi పార్లమెంట్ ఏరియా. ఇక్కడే మన మోడీ సార్ ఉంటారు. ఈ పార్లమెంట్ ఏరియా చుట్టూ ఎంత సెక్యూరిటీ ఉందంటే ఆర్మీ వాళ్ళు అడుగడుగు ఒక్కొక్కరు నిల్చుని ఉన్నారు. ఇక్కడ నేను ఫస్ట్లో చెప్పిన చూడండి, ఈ ప్యాకేజ్కి మాకు ఎంత మనీ అయిందని. ప్యాకేజ్కి మొత్తం ట్యాక్సీ అతను మాకు 1500 ఛార్జ్ చేసారు. మా పర్సనల్ ఖర్చులు ఇక అవి వేరే.
ఇంతవరకు చూస్తారు, ఒక లైక్ చేయండి ప్లీజ్ అందరికీ.